Welcome quotes behind the స్టోరీకి welcome. మనం ఆలోచన అనే టాపిక్ మీద గతంలో రాసుకున్న కొటేషన్లను ఒకటొకటిగా చెప్పుకుంటూ వాడి బ్యాక్గ్రౌండ్ చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఆలోచన మీద మరొక కొటేషన్ ఏమిటి అంటే, నివారించలేని వాటి గురించి విచారించి ఫలితం లేదు. నివారించలేని వాటి గురించి విచారిస్తే ఏముంటుంది? మనం నివారించలేని దాన్ని, మనం నివారించలేని వాటి గురించి, మనం ఏమీ చేయలేని వాటి గురించి ఇక మనం ఆలోచించడం వృధా కదా. మన చేతిలో లేని వాటి గురించి, అవి మన చేతిలో లేవు, అది ప్రకృతి చేతిలో ఉండొచ్చు, లేదా అది ఇతరుల చేతిలో ఉండొచ్చు. మనిషే మరణిస్తాడు మధ్యలో, మనం చేయగలిగింది ఏముంటుంది? అర్థం చేసుకొని ఊరుకోవటం మినహా మనం చేయగలిగింది ఏం లేదు. జరిగిపోయిన తర్వాత కూడా మనం చేయగలిగింది ఏమి లేదు. ఇక ముందు జరగకుండా మనం జాగ్రత్త పడాలనే పాఠం నేర్చుకోవడం తప్ప, అది జరిగే పోయింది, ఆ కుండ పగిలే పోయింది, చేయి జారింది, ఆ కుండ పగిలిపోయింది, మళ్ళీ దాని గురించి విచారిస్తే ఏం లాభం ఉంటుంది? ఆ మనిషి ద్రోహం చేశాడు, వెళ్ళిపోయాడు, మనం విచారిస్తే లాభం ఏముంటుంది? మనం ఇక ముందు వాడిని నమ్మకూడదు, ఇక ముందు ఎవరినైనా కూడా మనం ఈ విధంగా నమ్మకూడదు. అంచేత ఈ పనిని ఇక ముందు ఈ విధంగా చేయకూడదని పాఠం నేర్చుకోవాలి తప్ప మనం అయ్యో అని విచారిస్తూ అక్కడే కూర్చోకూడదు. ఆ పగిలిపోయిన కుండ దగ్గరే కూర్చొని మనం బోరున విచారించకూడదు, దుఃఖపడకూడదు. అంచేత మనం ఈ నిత్య జీవితంలో మనం చాలా చూస్తూ ఉంటాం, చనిపోయినందుకు ఏడుస్తూ ఉంటారు. చనిపోయిండు, అది జరిగిపోయింది, మనం ఏడిస్తే తిరిగి మనిషి రాడు. ఇంకేదైనా నష్టం జరుగుతుంది, అది ఒక పని చేయబోతాం, ఒక వ్యాపారం చేయబోతాం, మనం ఫెయిల్ అవుతాం ఇతరుల వల్ల, మన తెలివి తక్కువతనం వల్ల, ఏవో కారణాల వల్ల ఆ వ్యాపారంలో మనం ఫెయిల్ అయిపోతాం. అయిపోయిన తర్వాత ఇంకా విచారించి ఏముంటుంది? దాని గురించి ఆలోచించాలి, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, కారణం ఏమిటి, నివారణ ఏమిటి, ఇట్లా ఆలోచన చేయాలి తప్ప విచారిస్తే అది మన ఆరోగ్యాన్ని కుంగదీస్తుంది, మన వ్యవహారాలను ముందుకు సాగకుండా చేస్తుంది, మనం వేరే వ్యవహారాలు చేయకుండా కూడా చేస్తుంది. అంచేత నివారించలేం మనం. మనం కొన్నింటిని, వర్షం పడుతోంది, మనం నివారించలేం. ఎండలు తీవ్రంగా కొడుతున్నాయి, మనం ఏమి ఇప్పుడు చేయలేం, గొడుగేసుకుని వెళ్ళాలి. వర్షం పడుతోంది, ఏదో మనం షెల్టర్ తీసుకుని ఉండాలి. అంచేత మనకు సంబంధించి కొన్ని మన చేతిలో ఉంటాయి, మనకు సంబంధించినవి చాలా విషయాలు మన చేతిలో ఉంటాయి, కొన్ని ప్రకృతి చేతిలో ఉంటాయి, కొన్ని ప్రభుత్వాల చేతిలో ఉంటాయి. మనం ఏం చేయలేని వాటి గురించి మనం మన కళ్ళ ముందు అక్కడ ఒకటి ఏదో దారుణమైన హత్య జరుగుతూ ఉంటుంది, మనం నివారించలేం. వెళ్తే మనల్ని కూడా చంపేస్తారు, మన బలం సరిపోదు. మనం నోరు మూసుకొని ఉండటం లేదా ఇతరులను కేకలేసి పిలవటం తప్ప మనం ఆడ విచారించి కూర్చుంటే జరిగేది ఏమిటి? అంచేత మనం నివారించలేని విషయాలు కనపడుతున్నప్పుడు విచారించకుండా, విచారించి విచారిస్తూ కూర్చోకుండా మనం విచారిస్తూ కూర్చోకూడదు. ఏముంది విచారిస్తే అయ్యేది ఏమున్నది, పోయేది ఏమున్నది? ఏదన్నా చేస్తే అయ్యేది ఉంటే చెయ్యాలి. మనం ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనం మౌనంగా ఉండడం మంచిది, విచారించకుండా బాధపడకుండా ఉండడం మంచిది అని చెప్పడం కోసం జీవితంలో అట్లాంటి వృధాగా విచారించి విచారిస్తే ఏమీ అవ్వని వాటికి విచారించే వాళ్ళను నేను కూడా కొన్నింటికి విచారపడి ఏ జరిగిపోయిన వాటి గురించి విచారిస్తే ఏముంటుంది, మనం నివారించలేని వాటి గురించి విచారిస్తే ఏముంటుంది. నేను కూడా నా స్వీయ అనుభవాల్లోంచి లేదా సమాజంలో ఇతరులకు జరిగిన అనుభవాల్లోంచి చూసి నేను ఇట్లాంటి నిర్ధారణకు వచ్చి ఇటువంటి అభిప్రాయం ఒకటి రాసుకున్నాను. ఇది ఆలోచనకు సంబంధించి ఇంకొక ఆస్పెక్ట్ ఇది. ఇట్లాగే మనం ఆలోచనకు సంబంధించి మనం ఇంకొక విషయాన్ని ఇంకోసారి తెలుసుకుందాం.